అందరికీ నమస్తే. మన TELANGANA EMPLOYEES VOICE ఎప్పుడు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల పక్షంలో ఉంటుంది. అదేవిధంగా ఈరోజు పదిహేడవ తారీఖు నవంబర్న హైదరాబాద్లోని ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా చౌక్ దగ్గర పెన్షనర్స్ మొత్తము ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకోసం అని అంటే ఈ పెన్షనర్లు ఎవరు అని చెప్పేసి ఒకవేళ మనం అనుకుంటే సకల జనుల సమ్మెలో మిలియన్ మార్చ్లో నా తెలంగాణ నాకు కావాలి అని కొట్లాడిన వంట వార్పు కార్యక్రమాలు చేసిన ఉద్యోగ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, వైద్య వృత్తిలో ఉన్న ఉద్యోగులు కూడా ఈరోజు కూడా మా యొక్క ఉద్యోగుల బకాయిలు, పెన్షనర్స్కు సంబంధించిన బకాయిలు రాకుండా ఒక్కొక్కరికి మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరాలు దాటినా కూడా ఎంతోమందికి హాస్పిటల్ ఖర్చులకు కూడా రాకుండా ఉండడము, అంతేకాకుండా పిల్లలకు పెళ్లి చేద్దామని చెప్పేసి రిటైర్మెంట్ అయిన తర్వాత మేము మా కుటుంబాన్ని ఒక మంచి ఇల్లు కట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నా కూడా ఈ సందర్భంలో ఇల్లు లేకుండా కొంతమంది హాస్పిటల్లో ఉన్నాము, అయ్యో భగవంతుడా, ఓ ముఖ్యమంత్రి గారు, ఓ మంత్రి గారు అని చెప్పేసి వాళ్ళ శాఖలకు వీడియో వీడియోలు పెట్టడం జరుగుతూ మనము హాస్పిటల్లో ఉండి మనం వాళ్ళ అనేక మందిని చూస్తూ వస్తున్నాం. ధనిక రాష్ట్రంగా ఉన్న ఈరోజు ఈ తెలంగాణ ఈరోజు అప్పుల తెలంగాణగా మారి ఈరోజు ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, పెన్షనర్స్కి అసలు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? అంతేకాకుండా రిటైర్ అయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు నెలలకు, ఆరు నెలలకు అమౌంట్స్ అనేది, బెనిఫిట్స్ అనేటివి, బకాయిలు అనేటివి వచ్చేటివి. ఈరోజు ఐదు ఆరు డిఏలు పెండింగ్లు, రెండు సంవత్సరాలైన పిఆర్సీ రాకపోవడము, ఈ వీటిని చూస్తున్నప్పుడు చూస్తే ఇదేనా మేము తెలంగాణను తెచ్చుకున్నాము, ఎందుకైనా మేము కొట్లాడింది, ఎందుకైనా మేము సకల జనుల సమ్మెను చేసింది అని చెప్పేసి బాధపడుతున్నారు. నిజంగా మన దగ్గర వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అందులో ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు నిస్వార్థంగా సేవలు అందించి వాళ్ళు ఈరోజు ధర్నా చేయడానికి వచ్చిర్రు. ఈ యొక్క రిటైర్మెంట్ వయసులో వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు ఇంట్లో హాయిగా విశ్రాంతి తీసుకోవాల్సిన వీళ్ళు రోడ్లెక్కి ఈరోజు ధర్నాలు చేయాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? ఒకసారి మనము సత్యనారాయణ సారు వీళ్ళందరూ ఉన్నారు, ఒకసారి అడుగుదాము. సార్, ఏం జరిగింది, ఎందుకు ఈరోజు ధర్నా అనేది జరుగుతుంది ఇక్కడ, ఎందుకోసం మీరు ఇక్కడికి వచ్చారో ఒకసారి చెప్పండి.
ముఖ్యంగా రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తుల యొక్క, ఉద్యోగుల యొక్క ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులు ఇవ్వలేదు. దానికోసమే ఈ ధర్నా నిర్వహించడమైనది. ఇప్పుడు ఈ ధర్నా జేఏసీ పక్షాన నిర్వహిస్తున్నాం. ఆ సోషల్ పెన్షనర్స్ అసోసియేషన్, ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ పెన్షనర్స్ సంఘం, నేను రాష్ట్ర అధ్యక్షుని భరత్ సత్యనారాయణ. అయితే ఈరోజు మా ఆవేదన అంతా కూడా మా జర్నలిస్ట్ గారు చెప్పారు. దానికి తోడు మా ఆవేదన ఏంటంటే, ఇప్పుడు మూడు సంవత్సరాలు పెంచిన తర్వాత మార్చి ఇరవై ఒకటి నుంచి రిటైర్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ఆ రోజు నుంచి కూడా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకు మాకు వచ్చేటటువంటి బెనిఫిట్ ఇప్పటి వరకు అయినటువంటి ఉద్యోగులకు ఎవరికి కూడా అందలేదు. ముఖ్యంగా కంట్రిబ్యూషన్, కమ్యూటేషన్ బెనిఫిట్స్, తర్వాత గ్రాడ్యుటీ, తర్వాత ఎన్కాష్మెంట్ లీవు, తర్వాత జీపీఎఫ్, తర్వాత టీఎస్జిఎల్ఐ, తర్వాత ఏరియర్స్, పిఆర్సీ ఏరియర్స్, తర్వాత డిఏ బకాయిలు, ఇటువంటికి సంబంధించిన అన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఏవి అందట్లేదు. మరి ఈ ఆవేదన అనేది మేము ఎట్లా తెలుపుకోవాలో తెలియక మేము ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర అందరం కూడా వయోవృద్ధులైనటువంటి అరవై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వం పైన యుద్ధాన్ని ప్రకటించినాం. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే డిమాండ్ చేస్తున్నాం. నెల నెల పెన్షనర్స్ రిటైర్డ్ అవుతూ ఉన్నారు. మీరు ఒకటి ఆలోచన చేయాల్సింది ఏంటంటే అన్ని సంక్షేమ పథకాల గురించి ఆలోచించి పథకాలు పెడుతున్నారు, చాలా సంతోషం. మా రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల యొక్క పథకం కూడా మీరు సంక్షేమ పథకం అనే ఒకటి ఏర్పాటు చేసి అందులో ఉద్యోగులు అందరినీ చేర్చి మార్చిలో రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులకు ఒక నెల, ఏప్రిల్ నుంచి వచ్చేటటువంటి ఒక నెల, ఇట్లా నెల నెల కొంతమందికి ఏ నెలకు ఆ నెలకు ఇటువంటి వచ్చేటటువంటి బెనిఫిట్స్ అన్నీ ఆ ఉద్యోగులకు ఇస్తే పోయేటటువంటి ప్రాణాలు నిలబడతాయి. తర్వాత ఆరోగ్య అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వ్యక్తులకు ఆరోగ్యాలు ఏర్పడతాయి. ఇంకా ఇప్పుడు ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం ప్రకారము ఇరవై ఎనభై సంవత్సరాలు బతకాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఇప్పుడే చాలామంది ఈ బెనిఫిట్స్ రాక అనారోగ్యాలతోటి మృత్యువాత పడుతున్నారు. ఇటువంటి మృత్యువులను ఆపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. మరి మీరు ఒక్కసారి మేధావర్గంగా ఆలోచించి మాకు మేము మీ మీద పోరాటం చేయాలని లేదు, యుద్ధం ప్రకటించాలని లేదు, అయినా ఆ పరిస్థితిని మీరు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ వయసులో మేము యుద్ధం చేయాలని మీరు అనుకుంటే మరి యుద్ధాన్ని కూడా మేమంతా సిద్ధమై వస్తున్నాం. ఇది మాది ఈ ధర్నా చౌక్ దగ్గర మూడోసారి మేము రిటైర్డ్ అయిన తర్వాత మూడోసారి ఆ ధర్నా చౌక్ దగ్గర పెన్షనర్ల నిరసన తెలుపుతున్నాం. మరి ప్రభుత్వము, మరి సంక్షేమ ముఖ్యమంత్రి మా యొక్క బాధలను తెలుసుకొని మాకు సంక్షేమాన్ని ఇచ్చి మాకు పెన్షనర్లకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను ఇచ్చి మా అందరికి కూడా న్యాయం చేయాలని మిమ్మల్ని ఈ వేదిక ద్వారా అడుక్కుంటున్నాం, వేడుకుంటున్నాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది మరి రిటైర్మెంట్ అయిపోయి మరి పదమూడు వేలు కొంతమంది ఉంటారు, పదిహేను వేల మంది అంటున్నారు, ఎంతవరకు ఉన్నారు? అసలు ఈ అందరికీ ఒకటేసారి ఇవ్వాలంటే ప్రభుత్వానికి భారం అవుతుంది కాబట్టి మరి దీని మీద మీరు ఏమైనా చెప్పగలుగుతారా? విడతల వారీగా ఇస్తే బాగుంటుందా, లేకుంటే గత ప్రభుత్వంలో ఉన్న తప్పిదాలు అనేటివి ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఎంతవరకు రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఈ ప్రభుత్వంలో ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ఈ ఒకటిన్నర రెండు సంవత్సరాల్లో ఉన్న ఈ ప్రభుత్వంలో ఎంతమంది ఇప్పటి వరకు ఎంతమంది బకాయిలు చెల్లించాల్సిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఎంతమంది ఉన్నారు చెప్పండి సార్ ఒకసారి.
మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు తొమ్మిది వేల మంది రిటైర్మెంట్ అయినారు. అయితే మేము మా డిమాండ్ ఏంటంటే, మేము యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒకటి చేసిన పెంచినా కూడా మేము చేశాము. అది ఇప్పుడు మేము వృద్ధాప్యంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి మాకు వచ్చే మాకు రావాల్సిన డిమాండ్ ఏంటి, మేము చే మేము చేయాల్సిన డిమాండ్ ఏంటంటే మాకు రావాల్సిన పైసలు మాకు రావాలి. అది మేము దాచిపెట్టుకున్నటువంటి డబ్బులు మాకు అవి చాలా ఈ ఈ టైంలో మాకు చాలా అవసరం అవి. ఎందుకంటే మాకు ఆరోగ్యపరంగా తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు చేసేవానికి, ఇల్లు కట్టుకోవడానికి మాకు చాలా అవసరం ఉంది. కాబట్టి మా మీద మీరు మరి దయ చూపించి మాకు, ఎందుకంటే మా ఈ ఈ వయసులో మేము రోడ్డు మీద రావడం చాలా బాధాకరం. మేము తెలంగాణ ఉద్యమం కోసం పద్నాలుగు సంవత్సరాలు ధర్నాలు చేసినాం, ఉద్యమాలు అన్నీ చేసినాం. కానీ ఇప్పుడు మేము మా పైసల కోసం మేము ఉద్యమం చేయవలసిన పరిస్థితి మాకు వచ్చింది. కాబట్టి మేము అనేది ఏంటంటే, ఒకవేళ ప్రభుత్వానికి భారం అయి ఉంటే మరి ప్రభుత్వం చెప్పినట్టు నెలకి ఏడు వందలు ఎనిమిది వందలు ఎంతో కొంత బడ్జెట్ కేటాయిస్తూ మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అలాగనే మరి ఈహెచ్ఎస్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే అనేక మంది మరి హాస్పిటల్ పాలు అవుతున్నారు, వాళ్ళకు లక్ష లక్షలు బిల్లు పే చేసుకోవడానికి కూడా లేదు. ఎక్కడ కూడా ఈహెచ్ఎస్ కార్డు అనేది మనకు నడవట్లేదు. కాబట్టి అది కూడా మాకు చాలా అవసరం ఉంది. ఈ ఈ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు రావాలి, మాకు ఇవ్వాలి. మా డిమాండ్ ఒకటే, మా పైసలు మాకు ఇవ్వండి. మీరు మీ యొక్క వెసులుబాటు చూసుకొని మరి ప్రభుత్వానికి కొంచెం భారం అయి ఉంటే సంవత్సరానికి వెయ్యి కోట్లు, నెలకు వెయ్యి కోట్లు అట్లా మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పెన్షనర్స్ అంటే మరి మేము గవర్నమెంట్కి సేవ చేసిన వాళ్ళం, ప్రజలకు సేవ చేసిన వాళ్ళం. గవర్నమెంట్ సర్వెంట్స్గా మేము ముప్పై సంవత్సరాలు మరి సేవ చేసి మేము దాచుకున్న డబ్బులు అవి మేము వాటి కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. మరి అవి మాకు ఇప్పుడు అందలేక అందకపోవడం వల్ల మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ, ధర్నాకు వచ్చిన వాళ్ళందరూ అరవై ఒక్క సంవత్సరాలు దాటిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇలాంటి మరి వృద్ధాప్యం ఉన్న వారిని బాధ పెట్టకుండా మా అమౌంట్ మాకు రిలీజ్ చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి మాకు ఇస్తుందని మా ఆశ ఉంది. కాబట్టి మేము గవర్నమెంట్ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు అంచెల వారిగా ఇస్తారా, ఎట్లా ఇస్తారా కానీ మమ్మల్ని మా సమస్యలు ఆదుకొని మా పైసలు మాకు ఇవ్వాలని ఒకటే మా డిమాండ్ ఒకటి. ఇది మాకు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
సో ఇంతవరకు మనము చూస్తున్నాం కదా. అయితే ఈ బకాయిలు అనేది ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చేస్తే ఈ బకాయిలు అనేవి ప్రభుత్వము అదనంగా వీళ్ళకి ఇస్తున్న డబ్బులు కాదు. వీళ్ళు ఎవరైతే ముప్పై ఐదు నలభై సంవత్సరాలు తమ ఉద్యోగములో ఉద్యోగం చేస్తూ దాపెట్టుకున్న జీపీఎఫ్ అమౌంట్ కానీ ఈ ఈ అమౌంట్ అనేది వీళ్ళు దాచుకున్న అమౌంటే. అదనంగా మాకు డబ్బులు ఇవ్వండి, అదనంగా మాకు ఏమన్నా ఏరియర్స్ ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు కోరుకోవడం లేదు. కానీ మేము ఏదైతే మా పిల్లల పెళ్లి కోసం కానీ, మేము ఇల్లు కట్టుకోవడం కోసం కానీ, లేకుంటే మా పిల్లలకు ఏదైనా మేము చేయాలి, మా ఆరోగ్యానికి సంబంధించినవి, ఈ వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు రోగాలు వస్తూ ఉంటుంటుంటే మేము హాస్పిటల్ ఖర్చుకు చేతుల్లో కూడా డబ్బులు లేకుండా అవి బ్లాక్ అయిపోయి ఉన్నాయి. మా డబ్బులు మాకు ఒకేసారి కూడా గత ప్రభుత్వంలో కూడా అప్పుల పాలైపోయింది. సరే, ఈ ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేయట్లేదు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏంటంటే మా అమౌంట్ మాకు అనేది కొంత కొంతగా విడతల వారీగా మాకు అనేది రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అని వాళ్ళు తెలియజేస్తున్నారు. నిజంగా ఉద్యోగులకు పక్షమున నిజంగా ఈ ప్రభుత్వం ఉంటుంది అని చెప్పేసి ఆశిస్తున్నాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. నమస్తే. మీ.